హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode 37. మీ మనసుకు నచ్చే అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, you foolish girl, ఆయన ఎవరో నీకు తెలుసా? మన బాస్ కొడుకు రిషిత్ కన్నా. మన కంపెనీ బాస్గా నిన్ననే చార్జ్ తీసుకున్నారు, ప్రీతికి మెల్లిగా చెప్పింది తన కొలీగ్. ఆ మాటలు విని దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది ప్రీతికి. షాక్తో కళ్ళు కోడిగుడ్లయ్యాయి. రాంప్రతాప్ సార్ రిషిత్ సార్కి బాధ్యత అప్పగించి ఆయన రిటైర్ అయ్యారు. నిన్న నువ్వు ఆఫీస్కి వచ్చుంటే అతను మన కొత్త బాస్ అని నీకు తెలిసుండేది. ఈ రోజు నుండి నువ్వు అతని అసిస్టెంట్వి. వెంటనే వెళ్ళి సారీ చెప్పు, లేకుంటే నిన్ను జాబ్ నుండి తీసేస్తాడు అని చెప్పింది ఆ అమ్మాయి. ప్రీతికి మెంటలెక్కిపోతున్నట్టుగా ఉంది. ఈ ట్విస్ట్ తను అస్సలు ఊహించలేదు. రిషి నా బాసా? నా పని అయిపోయింది. ఎన్నిసార్లు గొడవపడ్డానో, ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, వేడి కాఫీ మీద పోసాను, ఇందాక కూడా సీనియర్ అని పెద్ద బిల్డప్ ఇచ్చాను. అంత ఈజీగా నన్ను క్షమించడు. బిక్కమొహం వేసింది ప్రీతి. రిషిని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాలేదు. ఎలాగో ధైర్యం తెచ్చుకొని మొహం వేలాడేసుకుని రిషి దగ్గరికి వెళ్ళింది. షాక్తో మాడిపోయిన ఆమె మొహం చూసి రిషికి నవ్వొచ్చింది. ఆ నవ్వుని కంట్రోల్ చేసుకుని గంభీరంగా చూస్తూ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని ఆమె రియాక్షన్ను ఎంజాయ్ చేస్తున్నాడు. మెల్లిగా తల పైకెత్తి, I'm very sorry, మీరు మా కొత్త బాస్ అని నాకు తెలియదు. కానీ నేను లిఫ్ట్లో అర్థం లేని మాటలు మాట్లాడుతున్నప్పుడైనా నాకు చెప్పుండాల్సింది అంది. రిషి ఏమీ మాట్లాడలేదు. తనని ఒక చూపు చూసి తన క్యాబిన్ వైపు వెళ్తూ ప్రీతిని తన క్యాబిన్లోకి రమ్మని సీరియస్ లుక్స్తో సైగ చేశాడు. ప్రీతి నిజంగా భయపడింది. ఆఫీస్లో ఈ రోజే తన చివరి రోజు అని అనిపించసాగింది. దానికి తోడు ఆమె కొలీగ్ శ్రీజ, బాస్ నిన్ను జాబ్ నుండి తీసేస్తాడు, త్వరగా వెళ్ళు, బాస్కి ఇంకా కోపం వస్తుంది అని భయపెడుతూ ప్రీతిని ముందుకు తోసింది. విపరీతంగా టెన్షన్ పడుతూ రిషి క్యాబిన్ను తట్టింది. కమిన్ అన్నాడు. లోపలికి వెళ్ళింది ప్రీతి. రిషి వైపు చూస్తే అతని ముఖం కంప్లీట్ నార్మల్గా ఉంది. Have a seat Rishi చెప్పేసరికి చిన్నగా తలాడిస్తూ భయంగానే అతని ఎదురుగా చైర్లో కూర్చుంది. మిస్టర్ రిషి, మీరు ఇక్కడ న్యూ బాస్ అని నాకు తెలియదు. తెలుసుంటే అలా చేసుండేదాన్ని కాదు. ఆమె ముఖంలో అపరాధ భావన స్పష్టంగా కనిపిస్తుంది. ఓకే మిస్ ప్రీతి, మీరు ఎస్టర్డే లీవ్లో ఉన్నారు, రీజన్ చెప్పగలరా? సీరియస్గా అడిగాడు రిషి. నిన్న నా ఫ్రెండ్కి హెల్ప్ చేయడం కోసం లీవ్ తీసుకున్నాను, తడబడుతూ సమాధానం ఇచ్చింది. కానీ నీకు హెల్త్ బాగాలేదని ఆఫీస్లో చెప్పావు, అబద్ధం చెప్పావా? నువ్వు లేకపోవడం వల్ల నిన్న నేను ఎక్కువ స్ట్రెయిన్ అవ్వాల్సి వచ్చింది. నా అసిస్టెంట్ నాకు చాలా అవసరమైన రోజు నువ్వు ఇక్కడ లేవు. సారీ మిస్టర్ రిషి, ఇది మళ్ళీ జరగదు.
ఇప్పుడు నీకు పనిష్మెంట్ ఏంటంటే ఇక్కడ కూర్చొని ఆ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్నీ నాతో డిస్కస్ చేయడమే. Let's start కోపంగా అన్నాడు. తనను జాబ్ నుండి తీసేస్తాడేమో అని టెన్షన్ పడ్డ ప్రీతి ఆ మాటలకు రిలీఫ్గా ఫీల్ అయ్యి అమ్మయ్య అనుకుని ఫైల్స్ తీసుకుని అతనికి ఎక్స్ప్లెయిన్ చేసే పనిలో పడింది. 3 గంటల ప్రశాంతమైన నిద్ర తర్వాత మెలకువ వచ్చింది రుద్రకి. లేవగానే మహి కోపంగా ఉందని గుర్తొచ్చి ఉసూరుమన్నాడు. ఇప్పుడు మేడం గారి కోపం ఇంకా ఎక్కువై ఉంటుంది, ఎలా కూల్ చేయాలి అని ఆలోచిస్తూ ఫ్రెష్ అయిపోయి కిందకు వెళ్ళాడు. మహి దియా గదిలో ఆడుకుంటూ బిజీగా ఉంది. లోపలికొస్తున్న రుద్రని చూడగానే మొహం చిట్లించింది. ఆమె కోపంగా ఉందని రుద్రకి తెలియజేస్తూ రుద్ర వచ్చి దియా పక్కన కూర్చున్నాడు. అతని కళ్ళు మాత్రం మహి మీదున్నాయి. ఆమె కోపాన్ని అంచనా వేయడానికి ప్రయత్నిస్తున్నాయి. పళ్ళు బిగించి మొహం మొత్తం ముడిచేసిన ఆమెను చూస్తే తాకినా కూడా అతని చేయి కాలిపోతుందేమో అనిపించింది. దియా, కాసేపు ఇక్కడ ఆడుకో, మామ అత్తతో ఒక ముఖ్యమైన విషయం డిస్కస్ చేయాలి అని చెప్పాడు. దియా తలూపింది ఓకే అన్నట్టుగా. రుద్ర లేచి మహి చేయి పట్టుకుని తీసుకెళ్లసాగాడు. మహి ఉన్న కోపానికి మామూలుగా అయితే అంత ఈజీగా అతనితో వెళ్ళేది కాదు. కానీ దియా ఉండడంతో తన ముందు గొడవపడ్డం ఇష్టం లేక సైలెంట్గా అతనితో పాటు వెళ్ళింది. తమ గదిలోకి వెళ్ళగానే మహి విసురుగా అతని చేతిని విడిపించి, ఇప్పుడు నీకు నా మాట వినడానికి టైం దొరికిందా? నేనంటే నీకు కొంచెం కూడా పట్టింపు లేదు. నేనున్నా లేకపోయినా నీకు ఎటువంటి తేడా లేదు అంది కోపంగా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అలా ఎందుకు అనిపించింది నీకు? నెమ్మదిగా ఆమె దగ్గరకొచ్చాడు రుద్ర. ఎందుకు అనిపించిందా? క్లియర్గా కనిపిస్తుంది. నువ్వు నాకు చెప్పకుండానే మార్నింగ్ ఎక్కడికో వెళ్ళావు. లాస్ట్ టైం కూడా అదే పని చేశావు. నాకు చెప్పకుండానే ఎక్కడికో వెళ్ళావు. ఆ తర్వాత 2 సార్లు అటాక్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ నువ్వు నన్ను అలాగే వదిలేశావు. అసలేం జరుగుతుందో నాకు అర్థం కాక పిచ్చెక్కిపోతుంది. నాకు నీ గురించి అసలు తెలియనట్లు అనిపిస్తుంది. నా ముందున్న ఈ మనిషి నిజమా, లేక ఆ వ్యక్తిపై కాల్పులు జరుపుతూ నేను చూసిన మనిషి నిజమా? మహిక, ఇవన్నీ ఇప్పుడెందుకు ఆలోచిస్తున్నావు? ఈ విషయాలు మన మధ్య క్లియర్గా ఉండాలి. లేకపోతే నేను ఈ రిలేషన్లో ముందుకు సాగలేకపోవచ్చు మహి కోపంతో కరాఖండిగా చెప్పింది. నీకేం తెలుసుకోవాలనుంది అడిగాడు కూల్గా. అంతా నీ గురించి నాకెలా తెలుస్తుంది? నువ్వెప్పుడు నాకేం చెప్పలేదు. అండ్ నాకు తెలియని చాలా సీక్రెట్స్ ఉన్నాయి నీకు. ఎక్కడికి వెళ్తావో, ఎందుకు వెళ్తావో, మన కోసం వచ్చే ఆ మనుషులెవరో, వాళ్ళతో నీకేం సంబంధమో ప్రతిదీ నాకు తెలియాలి. భారీగా నా భర్త గురించి అన్నీ తెలుసుకునే హక్కు నాకుంది. నేను డబల్ లైఫ్ గడుపుతున్నాను మహిక. ఆ రోజు నువ్వు చూసిన రుద్ర నా లైఫ్లో మరో భాగం. కానీ నువ్వు ప్రేమించే రుద్ర నిన్ను చాలా ప్రేమిస్తాడు. ఆ రుద్రని మాత్రమే తెలుసుకోవడానికి ప్రయత్నించడం నీకు మంచిది. లేదంటే నువ్వు బాధపడాల్సి వస్తుంది. అది నాకు అస్సలు నచ్చదు. చాలా సీరియస్ మూడ్లో మహి కళ్ళలోకి చూస్తూ చెప్పి ఆమె చేతులను విడిచిపెట్టి బయటకు వెళ్ళిపోయాడు రుద్ర. అతని ఆన్సర్కి మహికి ఇంకా మెంటలెక్కిపోయింది. రుద్ర ఏం చెప్పాడో ఆమెకు అర్థం కాలేదు. డబల్ లైఫ్ దాని అర్థం ఏంటి? రుద్ర ప్రాబ్లం ఏంటి? నేను తన గురించి ప్రతిదీ తెలుసుకోవాలనుకుంటున్నాను. కానీ అతను తన ప్రాబ్లమ్స్, ఫీలింగ్స్ నాతో ఎందుకు షేర్ చేసుకోవడం లేదు? మైండ్ చించేస్తూ బెడ్ మీద కూర్చుంది. ఈరోజు ఆఫీస్కి వెళ్ళే మూడ్లో లేని రుద్ర మహితో మాట్లాడిన తర్వాత ఇంట్లో ఉండాలి అనిపించక త్వరగా రెడీ అయ్యి వెళ్ళిపోయాడు. మహి ఇంకేం చేయలేకపోయింది. ఇక్కడ రిషికి ప్రాజెక్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఫుల్గా అలసిపోయింది ప్రీతి. నిజానికి రిషి అప్కమింగ్ అండ్ కంటిన్యూ అవుతున్న ప్రాజెక్ట్ గురించి మాత్రమే తెలుసుకోవాలనుకున్నాడు. కానీ ప్రీతిని ఒక ఆట ఆడుకుంటూ కావాలని ఓల్డ్ ప్రాజెక్ట్స్ ఫైల్స్ కూడా ఇచ్చాడు. బాస్, నాకు దాహం వేస్తుంది, నేను వెళ్ళి వాటర్ తెచ్చుకోవచ్చా? చాలాసేపు మాట్లాడడం వల్ల నా గొంతు ఎండిపోయింది. ప్రీతి లేచి వెళ్ళబోతుండగా తన చైర్లో నుండి లేచి నిలబడి ఆమె చేయి పట్టుకున్నాడు రిషి. ప్రీతి రివ్వున వెనక్కి తిరిగి, మిస్టర్ రిషి, ఏం చేస్తున్నారు మీరు? నా చేయి వదిలేయండి అంది. కాసేపటి ముందు నువ్వు కూడా ఆఫీస్ అందరి ముందు నా చెయ్యి ఇలాగే పట్టుకున్నావు, నీకు గుర్తుందా లేదా మర్చిపోయావా? దానికి నేను ఇప్పటికే మీకు సారీ చెప్పాను. ఎస్, బట్ నువ్వు దేనికి సారీ చెప్తున్నావో చెప్పలేదు. నువ్వు నాకు సారీ చెప్పాలనుకునే విషయాల లిస్ట్ నీ దగ్గర చాలా ఉంది అంటూ చేతిని ఇంకాస్త గట్టిగా పట్టుకున్నాడు. మీరు నా బాస్ అయినంత మాత్రాన నా మీద రివెంజ్ తీర్చుకునే హక్కు మీకు లేదు. నేను ఇక్కడ వర్క్ చేయడం మీకు ఇష్టం లేకుంటే ఈ జాబ్ వదిలేయమని క్లియర్గా చెప్పండి. రిషి ఆమె చేతిని వదిలి, నువ్వు ఈ జాబ్ వదిలేయడం నాకు అస్సలు ఇష్టం లేదు. నీ మీద నేను రివెంజ్ తీర్చుకోవాలని కూడా అనుకోవడం లేదు. బట్ నేను చూసినప్పుడు నాకు నిన్ను టీస్ చేయాలని ఎందుకు అనిపిస్తుందో, నన్ను చూసినప్పుడు నీ చిన్న ముక్కు ఎందుకు కోపంతో ఎర్రగా మారిపోతుందో నాకు అర్థం కావడం లేదు అన్నాడు. వాట్? మీ ఉద్దేశం ఏంటి? అంటే మీరు నన్ను ఇంటెన్షనల్గా ఇబ్బంది పెడుతున్నారా? బట్ గుర్తుంచుకోండి, మీరు ఆఫీస్లో మాత్రమే నా బాస్, ఆఫీస్ బయట మిమ్మల్ని వదలను అంది. రిషి చిన్నగా నవ్వాడు. అలాగా, ఆఫీస్ బయట నన్నేం చేస్తావు? మిస్ ప్రీతికి ఎంత ధైర్యం ఉందో నేను కూడా చూడాలనుకుంటున్నాను అని అంటూ టేబుల్ మీద ఉన్న వాటర్ గ్లాస్ని ప్రీతి వైపు అందించాడు. దానికి సమాధానం చెప్పకుండా ప్రీతి రిషి చేతిలోని గ్లాస్ని తీసుకుని ఫాస్ట్గా ఖాళీ చేసింది. రిషి తిరిగి వచ్చి తన చైర్లో కూర్చుని, మళ్ళీ స్టార్ట్ చేద్దామా అని అడిగాడు ఫైల్స్ చేతిలోకి తీసుకుంటూ. అని రిషి ఎదురుగా చైర్లో తిరిగి కూర్చొని స్టార్ట్ చేయబోతుంటే టేబుల్ మీదున్న ప్రీతి ఫోన్ మోగింది. స్క్రీన్పై కరణ్ కాలింగ్ అని చూసి సైలెంట్లో పెట్టి వర్క్ స్టార్ట్ చేయబోతుంటే మళ్ళీ మోగింది. కాల్ ఆన్సర్ అయినా చెయ్యి, లేదా కీప్ ఇన్ సైలెంట్. వర్క్ చేస్తున్నప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ ఇష్టం ఉండదు నాకు చెప్పాడు రిషి. కాల్ కట్టేయి మళ్ళీ మోగుతుంటే టక్కున లిఫ్ట్ చేసింది ప్రీతి. హలో కరణ్, త్వరగా చెప్పు, నీకు ఫ్రీ అవ్వడానికి ఎంత టైం పడుతుంది? లంచ్ టైం అయింది, నేను నీకోసం వెయిట్ చేస్తున్నాను చెప్పాడు కరణ్. నేను ఇప్పుడు రాలేను కరణ్, టైం పడుతుంది, నువ్వు లంచ్ చేసి అని చెప్పి ప్రీతి ఫోన్ కట్ చేసింది. వాళ్ళ మాటలు విన్న Rishi, who is this Karan?
తన బాయ్ ఫ్రెండా లేదా జస్ట్ కొలీగా అని మనసులో అనుకుంటూ whatever I don't care అని అనుకుని ఇంటర్ క్యామ్ ఎత్తి రిసెప్షన్కి కాల్ చేసి తమ ఇద్దరికి ఫాస్ట్గా ఫుడ్ క్యాబిన్కి సెండ్ చేయమని చెప్పి ఫోన్ కట్ చేశాడు. అతని వైపు చూసిన ప్రీతి రిషి తన వైపు చూసేసరికి చూపు మరల్చుకుని ఫైల్లోకి చూసింది. ఇద్దరికి ఫుడ్ ఆర్డర్ చేశాడంటే నేను తినలేదని కన్సర్న్ ఫీల్ అవుతున్నాడా అని తనలో తాను అనుకుంటున్న Preethi, miss Preethi can we start అని రిషి అనేసరికి ఎస్ అంటూ వర్క్లో నిమగ్నమైంది. మరోవైపు ఆఫీస్లో ఉన్న రుద్ర దేనిపైన దృష్టి పెట్టలేకపోయాడు. అతని మనసంతా మహి పైనే ఉంది. మహి కోపంగా అన్న మాటలకు ఆమె దూరం అవుతుందేమో అన్న ఆందోళన, భయం మొదలైంది రుద్రలో. మహి తన ప్రాణమైంది. ఇప్పుడు ఆమె దూరం అవుతుందేమో అన్న ఊహని అతను భరించలేకపోతున్నాడు. చైర్లో వెనక్కి వాలి అటూ ఇటూ స్వింగ్ అవుతూ ఉన్నాడు భారమైన హృదయంతో. ఇక్కడ మహి దియాతో పాటు బెడ్ మీద పడుకుని ఆమెను చేతుల్లో పట్టుకుని స్టోరీ చెప్తుంది. ఒక తెలివైన అందమైన ప్రిన్స్ ఉండేవాడు. అతను తన రాజభవనంలో పనిచేసే అమ్మాయిని ప్రేమించాడు. కానీ ఆ ప్రిన్స్ సాధారణ వ్యక్తి కాదని ఆ అమ్మాయికి ఇంకా తెలియదు. అతని జీవితంలో ఆమెకు తెలియనిది ఏదో రహస్యం ఉంది. అతని ఆ రహస్యమే ఆమెను అతనిని పెళ్లి చేసుకోవడానికి అడ్డుగా నిలిచింది అని చెప్తూ, నువ్వు చెప్పు దియా, ప్రిన్స్ ఆ అమ్మాయికి అన్నీ చెప్పకూడదా అని అడిగింది. చెప్పాలి అన్నట్టుగా నిలువుగా తల ఊపింది దియా. రుద్ర గురించిన ఆలోచనలతో హృదయం బరువెక్కిపోయి చాలా బాధగా ఉంది మహి. భార్య అయిన తనతో అతను ఏం షేర్ చేసుకోవట్లేదనే బాధ, అతనెవరు, గతమేంటి అనే భయం, ఆ మనుషుల వల్ల అతనికి ఏమైనా జరుగుతుందేమో అన్న ఆందోళన అన్నీ మూకుమ్మడిగా ఆమె మైండ్ని తొలిచేస్తూ ఆమెకు ప్రశాంతత లేకుండా చేస్తున్నాయి. దియా నిద్రలోకి జారుకోగా మహి లేచి బాల్కనీకి వెళ్ళింది. సాయంత్రం వరకు అక్కడే చైర్లో కూర్చుంది. చీకట్లు కమ్ముకుంటుండగా తన దగ్గరకు వచ్చింది సరస్వతి. అమ్మ మహిక, దియా నిద్ర లేచి నిన్ను వెతుకుతుంది అని చెప్పేసరికి మహి లేచి తన దగ్గరికి వెళ్ళింది. ప్రాజెక్ట్స్ గురించి డిస్కషన్లో పడిన రిషి ప్రీతిలకు టైమే తెలియలేదు. అప్పటికి 8 అయింది. కాస్త రిలాక్స్ అవుతూ టైం చూసుకున్న రిషి ప్రీతి వైపు చూసి, ఇక నువ్వు వెళ్ళు, ఇప్పటికే చాలా లేట్ అయింది అన్నాడు. ఓకే అంటూ ప్రీతి తన బ్యాగ్ తీసుకుంటుండగా కరణ్ నుండి మళ్ళీ కాల్ వచ్చింది. ప్రీతి ఫోన్ లిఫ్ట్ చేసి హా చెప్పు అంది. కిందకి రా, నేను నీకోసం ఎదురు చూస్తున్నాను, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని కరణ్ అనడంతో, వద్దు కరణ్, నేను వెళ్ళగలను, నా కోసం వెయిట్ చేయొద్దని చెప్పాను కదా, బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేసింది Preethi. Sorry mister Rishi for disturbing you, నేను వెళ్తున్నాను అని చైర్ల నుండి లేచింది ప్రీతి. ఈ మార్నింగ్ నుండి నువ్వు నాకు 3 టైమ్స్ సారీ చెప్పావు, it's a wonder and I'm really surprised అన్నాడు రిషి. ఒక పని చేయండి, ఈ ఎక్స్ట్రా సారీని మీ దగ్గర ఉంచుకోండి. నెక్స్ట్ టైం నేను మిస్టేక్ చేసినప్పుడు దీంతో మీ ఈగోను సాటిస్ఫై చేసుకోవచ్చు అని చెప్పి ఫాస్ట్గా లేచి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతున్న తన వైపు చూసి సైడ్ స్మైల్ ఇచ్చి 10 నిమిషాల్లో ఆఫీస్ నుండి బయటకొచ్చాడు.
కారులో గేట్ దాటి వెళ్తూ ప్రీతి ఇంకా బయట క్యాబ్ కోసం వెయిట్ చేస్తుండడం గమనించి ఆమె దగ్గరికి వెళ్ళి కారాపాడు. ప్రీతి తల తిప్పి చూసింది. Come, I will drop you అని అన్నాడు రిషి. నో thanks, నేను వెళ్తాను, don't worry అంది ప్రీతి. నువ్వు ఇక్కడ 15 మినిట్స్ నుండి నిలబడున్నావు, ఇంకా క్యాబ్ దొరకలేదు. ఈ నైట్ టైంలో నేను ఇక్కడ ఒంటరిగా వదిలి వెళ్ళలేను, కారెక్కు. ప్రీతి, నువ్వేమనుకుంటున్నావు? రిషి చెప్పింది నిజమే, క్యాబ్స్ ఏవీ అవైలబుల్లో లేవు. ఆటోలో వెళ్ళడం సేఫ్ కాదు. ఈ టైంలో అతనితో వెళ్ళడం మంచిది అని తనలో తాను ఆలోచిస్తూ ఉన్న ప్రీతి త్వరగా రా అని రిషి మళ్ళీ అనేసరికి ఏమాత్రం లేట్ చేయకుండా వెళ్ళి కారులో కూర్చుంది. రిషి డ్రైవ్ చేస్తూ ప్రీతి వైపు చూసి, నువ్వు నన్ను అసలు నమ్మవు కదా అన్నాడు. మీకు అలా ఎందుకు అనిపిస్తుంది? ఎస్, మన ఫస్ట్ మీటింగ్ కొంచెం వింతగా ఉంది, కానీ దాని అర్థం నేను మిమ్మల్ని నమ్మనని కాదు. అయితే ప్రూవ్ it అని రిషి అంటుంటే నాకు అర్థం కాలేదు అంది ప్రీతి. నీ మాటలను ప్రూవ్ చేయమని చెప్పాను. టైం వచ్చినప్పుడు నేను నిరూపిస్తాను, కానీ ఫాస్ట్గా తీసుకెళ్ళను ఇంటికి. ఎందుకంటే నేను రేపు టైంకి రావాలి, లేకపోతే నా కోపిష్టి బాస్ నన్ను జాబ్ నుండి తీసేస్తాడు. రిషి కళ్ళు చిన్నవి చేసి, నీకు చాలా కోపంగా ఉండే బాస్ ఉన్నట్లు కనిపిస్తుంది, నాకు చెప్పు, నేను అతన్ని సెట్ చేస్తాను అన్నాడు. అతనికి నేను చాలు అంది. రిషి నవ్వకుండా ఉండలేకపోయాడు. తన గురించి తనతోనే కంప్లైంట్ చేస్తూ తిట్టుకుంటున్న ప్రీతి సాహసానికి ఆశ్చర్యపోయాడు. మాటల్లోనే ప్రీతి ఇల్లు వచ్చేసింది. ఇక్కడే ఆపండి అంది. రిషి ఆపగానే thanks అని చెప్తూ వెళ్ళిపోయింది ప్రీతి. ప్రీతితో గడిపిన కొద్ది సమయాన్ని రిషి ఆస్వాదిస్తున్నాడు. కానీ ప్రయాణం చాలా త్వరగా ముగిసింది. కారును తన ఇంటి వైపు తిప్పాడు రిషి. అప్పటికే రాత్రి 10 అవుతుంది. మహి రుద్ర కోసం ఎదురు చూస్తూ ఉంది. కానీ రుద్ర రావడంలో చాలా లేట్ అయింది. మహి కూడా డిసైడ్ అయింది, రుద్రకి ఎంత లేట్ అయినా అతను వచ్చే వరకు నిద్రపోకూడదు అని. వర్క్ వల్ల లేట్ అయిందో లేదా ఆమె ప్రశ్నలు తప్పించుకోవడానికి లేటుగా వస్తున్నాడో అర్థం కాలేదు ఆమెకు. ఎదురు చూపుల్లోనే గంట గడిచి 11 అయింది. మహికి నిద్ర కమ్మేస్తుంటే బలవంతంగా కళ్ళు తెరుస్తూ కాసేపు కూర్చొని తర్వాత మెల్లిగా డైనింగ్ టేబుల్పై తలపెట్టేసి నిద్రపోయింది. మరో గంటకి ఇంటికొచ్చాడు రుద్ర. డోర్ తెరవగానే అతని మొదటి చూపు డైనింగ్ టేబుల్ మీద నిద్రపోతున్న మహిపై పడింది. ఈ అమ్మాయి ఇంత మొండిగా ఉంది, ఇంకా నా కోసం వెయిట్ చేస్తూ ఇక్కడే నిద్రపోయింది అనుకుంటూ తన బ్యాగ్ను టేబుల్పై పెట్టి మహిని లేపడానికి ట్రై చేశాడు. కానీ మహి లేవకపోవడంతో తన చేతిలోకి ఎత్తుకుని స్టెప్స్ వైపు నడుస్తుంటే కళ్ళు తెరిచింది మహి. సో నువ్వు నా ప్రశ్నలు తప్పించుకోవాలనుకుని లేటుగా వచ్చావా? నీకోసం నేను ఎదురు చూస్తానని ఒక్కసారి కూడా అనుకోలేదా అని అడిగింది ఉక్రోషంగా.
సో నువ్వు నిద్రపోతున్నట్టు నటిస్తున్నావు. నాకు ఆఫీస్లో వర్క్ ఉంది కాబట్టి లేట్ అయ్యాను, అంతే తప్ప నీ ప్రశ్నలు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నట్లు కాదు. ప్లీజ్ నన్ను కిందకు దించండి, నేను నడవగలను మహి అనడంతో నీ ఇష్టం అని చెప్పి రుద్ర ఆమెను కిందకి దించి ముందుకు వెళ్ళబోతుండగా మహి అతని చేయి పట్టుకుని ఆపింది. రుద్ర వెనక్కి తిరిగి చూసి ఎత్తుకోవాలా అని అడిగాడు. కాదు, నాతో వచ్చి భోజనం చెయ్యి, నేను చాలాసేపటి నుండి నీకోసం వెయిట్ చేస్తున్నాను. నువ్వు ఇంకా తినలేదా? లేదు. మూవీస్లో భార్య తన భర్తతో భోజనం కోసం ఎదురు చూస్తుండడం నువ్వు చూడలేదా? అందుకే నేను కూడా నా భర్త కోసం ఎదురు చూస్తున్నాను. నేను ఇంకా తినలేదు. ఇప్పుడు నువ్వు వస్తావా లేదా? నేను ఆకలి భరించలేనని నీకు తెలుసు. నైట్ 2 గంటలకు ఫుడ్ కోసం వెతికి నీ నిద్రను డిస్టర్బ్ చేయకూడదు అనుకుంటున్నాను. మహి గ్యాప్ ఇవ్వకుండా మాట్లాడుతుంటే ఆమె నోటిని చేత్తో మూసేశాడు రుద్ర. నువ్వు ఎక్కువగా మాట్లాడుతున్నావు, ఎందుకు మాట్లాడి నీ శక్తిని వృధా చేసుకుంటావు? ముందు తినేద్దాం. మహి తన నోటి నుండి రుద్ర చేతిని తీసేసి, నువ్వు నా నోరు మూస్తే నేను ఎలా తింటాను? ఇప్పుడు వెళ్దాం అని అంది. ఆమె ఇన్నోసెంట్ మాటలకు రుద్ర పెదాలపై చిరునవ్వు చేరింది. ఆమె చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచాడు. చూడు, నీకు ఇష్టమైన ఫుడ్ని నా చేతులతో ప్రిపేర్ చేశాను రుద్రకి వడ్డిస్తూ అంది మహి. మహి బిహేవియర్ చూసి రుద్ర చాలా ఆశ్చర్యపోయాడు. మార్నింగ్ ఏమో అంత కోపంగా ఉంది, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అడిగింది, ఇప్పుడు ఏమీ జరిగినట్లు స్వీట్గా బిహేవ్ చేస్తుంది. Whatever, it's good అని ఆలోచిస్తూ మహి ఇష్టంగా చేసిన ఫుడ్ని ఆస్వాదిస్తున్నాడు. నువ్వు నాకు ఇలాంటివేమి చెప్పవని నాకు తెలుసు, కానీ నేను మహిక, మహిక రుద్రాన్ సింహని. నీ గురించి తెలుసుకునే వరకు నేను రెస్ట్ తీసుకోను, నా ఓన్ వేలో కనుక్కుంటాను అని మనసులో అనుకుంది మహి. డిన్నర్ ముగించి తమ గదికి కదిలారు. రుద్ర ముందుగా దియాను చూడ్డానికి తన రూమ్కి వెళ్ళాడు. ప్రశాంతంగా నిద్రపోతుంది. ఆమె నుదుటిన ముద్దు పెట్టి కాసేపు తన పక్కన కూర్చొని తల నిమిరి తమ రూమ్కి తిరిగొచ్చాడు. ఇంతలో మహి డ్రెస్ మార్చుకుని బెడ్ మీద పడుకుని రుద్ర కోసం వేచి ఉంది. రుద్ర ఫ్రెష్ అప్ అయి నైట్ డ్రెస్ వేసుకుని బెడ్ మీదకు చేరాడు. రుద్ర వచ్చి పడుకున్న వెంటనే మహి సహజంగానే అతనికి దగ్గరగా జరిగి అతని ఛాతీపై తలపెట్టుకుని హగ్ చేసుకుని పడుకుంది. రుద్ర పెదవులు అందంగా విచ్చుకున్నాయి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రుద్ర మహిళ మధ్య ఎలాంటి క్యూట్ అండ్ రొమాంటిక్ సన్నివేశాలు ఉండబోతున్నాయి? మహి రుద్ర గురించి ఎలా తెలుసుకుంటుంది? ఆఫీస్లో రిషి ప్రీతిల ప్రయాణం ఎలా సాగబోతుంది? అద్భుతమైన కథనంతో, మీ ఊహ కందని మలుపులతో, మనసుకు నచ్చే రొమాంటిక్ సన్నివేశాలతో ఎంతో ఆసక్తికరంగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.